హాయ్ ఫ్రెండ్స్, లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చింది నీవే, ఇచ్చిన నీవే బలి కోరగా తెచ్చి నీకే అర్పించిన అబ్రహాముల. అలా ఎంతమంది మనము ఉండగలుగుతాం? ఏమన్నా మన గృహాల్లో కొంచెం లోపాలయ్యి మనకేమన్నా సాయం చేయపోయినా ఏసయ్య మనం అడిగినప్పుడు ఏం ప్రభో ఏమో నా పట్ల అసలుకి జాలే చూపిడు అనుకుంటాం. ఇచ్చిన బిడ్డనే బలి అడిగితే ఇంకా ఎంత కోప్పడతాం మనమైతే. అబ్రహం అయితే ఈటానికి వెళ్ళాడు. నిజమా కదా? మనం కూడా అలాగ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కానీ మానవులకు అది సాధ్యం కాదు. ఎందుకంటే మన పిల్లల మీద మనకి అంత ప్రేమ కనుక దేవుని దేవుని పిల్లలు మనమేనా ఆయనకు కూడా అంత ప్రేమ. నిజమా కాదా? ఎందుకంటే మనల్ని పసిపాపలుగా ఆయన చూసుకున్నాడు కాబట్టి. మన తల్లి గర్భంలో ఉన్నప్పుడే మనల్ని పేరు పెట్టి పిలిచిన దేవుడు మా దేవుడు. అవునా కదా? నిజమన్న వాళ్ళు ఒక కామెంట్ చేయండి, ఓకేనా? కనుక దేవుని కృపలేందే ఏది సాధ్యం కాదు. అబ్రహామునైతే అడిగాడు, కానీ అబ్రహాం తెచ్చి అర్పించాడు కూడా ఇస్సాకును. లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చింది నీవే, ఇచ్చిన నీవే బలికోరగా తెచ్చి నీకే అర్పించిన అబ్రహాముల. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను. కానీ అబ్రహాంలాగా మనం ఎవరిని స్తుతించలేం. ఎందుకంటే ఒకలా నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్, ఆ రోజుల్లో ఇంత సౌందర్యమైన రాష్ట్రాలు ఉండకపోవచ్చు, ఇంత సౌందర్యమైన ఇళ్ళు ఉండకపోవచ్చు, గుడారాలు కదా, అందుకని వాళ్ళకి ఆశలు లేకపోవచ్చు. ఇప్పుడు వాళ్ళకైతే అన్నీ ఆశలే, అన్నీ బిల్డింగులే. అందుకే ఆశలతో ఉండి పిలిచినా పోలేరు కూడా. సర్వము పోయినా శరీరము కుళ్ళిన నాను వారే వెలివేసిన ఆప్తులంతా శత్రువులైన అంతము వరకు సహించిన ఆయేబుల. ఆ భార్య కూడా నువ్వు ఒక్కసారి ఏంది నీ బట్టలేంటి, నువ్వేంటి, నీ పని చూసుకో, అసలు దేవుణ్ణి అసహించవా అని భార్య కూడా అడిగిందంట. అయినా కానీ దేవుణ్ణి వదిలిపెట్టలా, ఎందుకంటే నా దేవుడు గొప్పవాడు కాబట్టి అని. ఆయనకి ఇటొచ్చి అయ్యా నీ గొర్రెలన్నీ పోయినాయి అయ్యా, ఇటొచ్చి నీ ఒంటిలన్నీ పోయినాయి అయ్యా, ఇటొచ్చి నీ భోజనం చేయించుండగా కుమారులు కుమార్తెలు అందరూ ఒక్కసారిగా సుడిగాలి కొట్టకపోయారయ్యా అని బంట్రోతులు వచ్చి చెప్పినా దేవుడు నా దేవుడు గొప్పవాడని తల్లి గర్భంలో నేను ఎలా అయితే వచ్చానని బట్టలన్నీ ఇప్పి సాష్టాంగ నమస్కరించి ప్రార్థించాడు ఏబు. కానీ మనమైతే అలా ఉంటామా? ఉండం. ఎందుకంటే బహుశా ఇట్లాంటి రాష్ట్రాలు అప్పుడు లేవు కాబోలు అని మనం అనుకోవాల, అంతే. అప్పుడుండే ఆశలు అప్పుడు ఉండయి, పొలాలు, ఒంటెలు, గొర్రెలు. కానీ దేవుడు అంతగా ఆశీర్వదించాడంటే అన్ రెట్టి రెండంతలు మేళ్ళు ఏబుకు ఇచ్చాడు. పిల్లల్ని ఇచ్చాడు ఆఖరికి వృద్ధాప్యంలో కూడా ఆయన పిల్లలు ఆయనకి ఇచ్చాడు. మళ్ళీ సమస్తం ఇచ్చేసాడు ఏబుకి. శరీరం కుళ్ళి కృషించి, మళ్ళీ ఒకటి గుర్తుందా ఫ్రెండ్స్ మీకు వాక్యంలో, ఏబు శరీరంలో ఇట్లా పాగుతూ ఉన్నప్పుడు పురుగులు బయటకు వచ్చిందంట. ఇన్ని రోజులు నువ్వు నాతోనే ఉన్నావు కదా, ఇప్పుడు కూడా ఉండని లోపలే పెట్టి ఇట్లా ఒత్తేసేసుకుంటా అంట. అదే మనమైతే దోమ ఈగ ఇట్లా పాకితే దాన్ని చంపిందాక నిద్రపోం. చంపినా కానీ పాపమే అనుకున్నాడంట ఏబు. ఏబు భక్తుని వలె మనము అస్సలు ఉండలేము. నిజమా కదా? ఎందుకంటే నేను కూడా అంతే. ఈ హుసేన్ సాగర్ ఒడ్డున ఉంటా నేను హైదరాబాదులో. దోమలు కుడుతున్నాయి అనుకో నిద్ర రాదు. దోమ వాలిందంటే దాన్ని కొట్టి చంపిందాక నిద్ర పోను. అలా ఉంది మన పరిస్థితి. కానీ ఏబులాగా మనం అస్సలకి ఉండలేము, సహించలేము కూడా. ఇంకొక ఇంకొక భక్తుడి గురించి మళ్ళీ, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకెంతో మేలు. ఇదిగో దేవా నువ్వున్నావయ్యా, దయతో నన్ను గైకొనుమయ్యా నా యేసయ్యా. ఎవరు? పౌలు. పౌలు భక్తుడు ఇలా ఇలా అనుకున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు ఇంకా మేలే. ఎందుకంటే చావైతే నేను నీ కాడే ఉంటాను, నీ కుడి ప్రాస్యమునే కూర్చుంటా కాబట్టి నేను నీ కాడే ఉంటాను ప్రభువా అని భక్తుడు ఈ అపోస్తుడైన పౌలు ఇలా అనుకున్నాడు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీ ముందు నేను ముగ్గురిని పెట్టా, ముగ్గురు భక్తుల్ని పెట్టా. ఎవరిని? అబ్రహాముని, ఏబుని, పౌలుని. ఈ పాటలో నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను, నేనేమై ఉన్నానో అది నీ దయ వల్లేనయ్యా, నాకున్నదంతయు నీవిచ్చినదే ప్రభువా, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. Praise lord. ఇలా ప్రతి ఒక్క మానవుడు అనుకుంటూ ముందుకు సాగిపోతే మన గృహాల్లో ఏ కొరత ఏ కొదువు ఉండదు ఫ్రెండ్స్. నిజమా కదా? నిజమన్న వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో గారు మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye friends.